అందరూ తీసుకోండి, అందరూ తినండి, అందరూ మరి ఆయన శరీరాన్ని ప్రార్థన చేసుకుందాం. మరి యాషువ మెస్సీయ రక్తం మన ముందుకు రాబోతుంది. మత్తయి సువార్తలో ఒక వాక్యం చదివి మనం ప్రార్థన చేద్దాం. ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఏడో వాక్యాన్ని మనం చదువుకుందాం. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని దాన్ని వారికిచ్చి, దీనిలోని మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుతున్న నిబంధన రక్తమని ఆయన వారితో చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, కృప కలిగిన మా తండ్రి, దయగలిగిన మా రాజా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములయ్యా. ఈ పస్కా ఈ సంవత్సరం కూడా నాయనా ఈ పరిశుద్ధమైన ఈ పస్కా పండుగలో అయ్యా నీ శరీరాన్ని నీ రక్తాన్ని తీసుకోవడానికి మీరు మాకు ఇచ్చిన యోగ్యతను బట్టి వందనాలు, పంచిపెట్టడానికి మీరు నాకు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇది కేవలం నీ కృపయ్యా, ఇది కేవలం నీ కృపనైనా నీకు వందనాలు, స్తోత్రములయ్యా. అయ్యా నాయనా నాయనా ఇదిగో తండ్రి, ఇది నా రక్తం అని చెప్పావయ్యా, ఇది క్రొత్త నిబంధన అని చెప్పినావు నాయన. ఇది త్రాగునప్పుడల్లా నన్ను మీరు జ్ఞాపకము చేసుకో అని చెప్పినట్టుగా నాయన ఈ రక్తం ద్వారా మేము పరిశుద్ధపరచబడి నాయనా నీ రాకడ కొరకు సిద్ధపడడానికి సహాయం దయచేయండి. అద్భుతమైన మీ కృప మాకివ్వమని కోరుకుంటూ మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగిస్తూ యాషువ మెస్సీయ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రార్థించేద్దాం. యాషువ మెస్సీయ వారి రక్తం మరి మన వద్దకు వస్తూ ఉండగా.
కడుగుచున్నది, ప్రవహించుచున్నది ప్రభు యాశ్వరక్తము, పాపములన్నీయు కడుగుచున్నది. పరమ తండ్రితో సమాధానము కలిగించుచున్నది. పరమ తండ్రితో సమాధానము కలిగించుచున్నది. ప్రవహించుచున్నది ప్రభు యాశ్వరక్తము, పాపములన్నీ కడుగుచున్నది. ప్రవహించుచున్నది ప్రభు యాశ్వరక్తము, పాపములన్నీ కడుగుచున్నది.
నేను పట్టుకుంటలే పో. పోయా ఈ పో.
దుర్నీతి నుండి విడుదల చేసి నీతి మార్గాన నన్ను నడిపించును.
లైవ్ కాదు ఇది.
దుర్నీతి నుండి విడుదల చేసి నీతి మార్గాన నన్ను నడిపించును. యాశ్వరక్తము క్రయధనమగును, నీవు ఆయన స్వాస్థ్యమౌదువు. యాశ్వరక్తము క్రయధనమగును, నీవు ఆయన స్వాస్థ్యమౌదువు.
అమ్మా మరి యాషువ రక్తం మీ ఎదురుకు వస్తూ ఉంది. మరి అందరూ తెల్లని వస్త్రాలు ధరించుకున్నారు కాబట్టి మరి జాగ్రత్తగా ఆ వస్త్రాలు మీద పడకుండా మీ చేయి ముందుకు చాపించుకోండి.
ప్రవహించుచున్నది ప్రభు యాశ్వరక్తము, పాపములన్నీ కడుగుచున్నది.
అందరూ మరి మెలకువగా ఉండండి. యాషువ రక్తం మీ వద్దకు వస్తూ ఉంది.
ప్రవహించుచున్నది ప్రభు యాశ్వరక్తము, పాపములన్నీ కడుగుచున్నది. దురభిమానాలు దూరము చేసి యథార్థ జీవితం నీకనుగ్రహించును.
మీ చేయి మీ చేయి పైకి చాపండి. యాషువ రక్తం మీ వద్దకు వస్తూ ఉండగా అందరూ మీ చేయి పైకి చాపండి.
దురభిమానాలు దూరము చేసి యథార్థ జీవితం నీకనుగ్రహించును.
మీ చేయి గట్టి పట్టుకోండి. యాషువ రక్తం అని వివేచించి తీసుకుందాం.
యాశ్వరక్తము
మా చేయి ముందు చాపండి. మా చేయి ముందు చాపండి.
నిర్దోషమైనది, నీవు ఆయన ఎదుటే నిలిచెదవు.
ఎవరు అమ్మా పట్టుకోండి, మంచిగా గట్టిగా పట్టుకోండి. చేయి పైకి చాపండి.
యాశ్వరక్తము నిర్దోషమైనది, నీవు ఆయన ఎదుటే నిలిచెదవు.
అమ్మా చేయి చాపండి, చేయి పైకి చాపండి. అమ్మ పట్టుకోండి, మెలకుగా. అమ్మ చేయి చాపాలి, చేయి చాపాల, చేయి పైకి చాపండి. యాషుమేశ్వర రక్తం అని వివేచించి తాగుదాం.
ప్రవహించుచున్నది ప్రభు యాశ్వరక్తము, పాపములన్నీ కడుగుచున్నది.
మా చేయి పైకి చాపండి. యాషుమేశ్వర రక్తం అని వివేచించి తీసుకుందాం. మా చేయి చాపండి, చేయి చాపండి.
ప్రవహించుచున్నది ప్రభు యాశ్వరక్తము, పాపములన్నీ కడుగుచున్నది.
అమ్మ చేయి చాపండి, చేయి చాపండి పైకి.
జీవజలముల నది తీరమున సకల ప్రాయణ వారసత్వము పొందెదవు.
అమ్మ చేయి చాపండి, చేయి చాపండి. ఉండగా ఈ ఆయన రక్తమని వివేచించి మరి ప్రార్థన పూర్వకంగా తీసుకోండి. అమ్మ చేయి చాపండి, చేయి చాపండి అమ్మ, చేయి ముందు చాపండి అమ్మ, చేయి ముందు చాపండి అయ్యా.
యాశ్వరక్తము జీవింపజేయును, నీవు ఆయన వారసత్వము పొందెదవు.
అయ్యా చేయి చాపండి, చేయి ముందు చాపండి. అయ్యా యాషువ రక్తం అని చేయి చేయి చేయి
ప్రవహించుచున్నది ప్రభు యాశ్వరక్తము, పాపములన్నీ
అయ్యా చేయి చాపండి. అయ్యా చేయి ముందు చాపండి, చేయి ముందు చాపండి.
కడుగుచున్నది.
అయ్యా చేయి ముందు చాపండి.
ప్రవహించుచున్నది ప్రభున్నది. పరమ తండ్రితో సమాధానము కలిగించుచున్నది.
అయ్యా మంచి పెట్టుకోండి. చేయి చేయి చాపండి.
తండ్రితో సమాధానము కలిగించుచున్నది.
యాషువ రక్తం మీ వద్దకు వస్తూ ఉంది. మరి మీ చేయి పైకి చాపి ప్రార్థన పూర్వకంగా ఈ యాషువ రక్తమని వివేచించి
పరమ తండ్రితో సమాధానము కలిగించుచున్నది.
మా చేయి చాపండి, చేయి చాపండి, చేయి చాపండి, చేయి పైకి చాపండి, చేయి పైకి చాపండి, మా చేయి చాపండి అమ్మా, చేయి చాపండి,
ప్రవహించుచున్నది ప్రభు యాశ్వరక్తము, పాపములన్నీ కడుగుచున్నది.
మా చేయి చాపండి. యాషువ రక్తమని వివేచించి ప్రార్థన పూర్వకంగా అమ్మ చేయి చాపండి, చేయి చాపండి. అందరూ అందరూ మీ పై చేయి పైకి చాపండి అమ్మ. అమ్మ ఈ యాషువ రక్తమని వివేచించండి.
యశ్వరక్తము రక్తము రక్తము, యశ్వరక్తము రక్తము రక్తము, యశ్వరక్తము రక్తము రక్తము, ప్రతి ఘోర పాపమును కడుగును మన మెస్సయ్యా రక్తము.
అమ్మ మీ చేయి చాపండి. యాషువ రక్తం మిమ్మల్ని సమీపిస్తూ ఉంది. మా చేయి చేయి పైకి చాపండి, బట్టల మీద పడకుండా. మా చేయి ముందు చాపండి, చేయి ముందు.
ప్రతి ఘోర పాపమును కడుగును మన మెస్సయ్యా రక్తము.
అమ్మ మీ చేయి పైకి చాపండి, చేయి పైకి చాపండి, పైకి చాపండి. అమ్మ మీ చేయి పైకి చాపండి అమ్మ.
బహు దుఃఖములో మునిగెనే,
యాషువ రక్తమని వివేచించి ప్రార్థనా పూర్వకంగా తీసుకున్నప్పుడు అమ్మ చేయి చాపండి, చేయి చాపండి,
చెమట రక్తముగా మారెనే, బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే.
అమ్మ చేయి చాపండి, చేయి చాపండి అమ్మ. అమ్మ చేయి చాపండి, ముందు చేయి చాపండి, చేయి ముందు చాపండి, అమ్మ చేయి చాపండి, చేయి చాపండి, అమ్మ చేయి చాపండి, ముందు చేయి చాపండి,
యశ్వరక్తము రక్తము రక్తము, యశ్వరక్తము రక్తము రక్తము, రక్తము రక్తము రక్తము, యశ్వరక్తము రక్తము రక్తము.
అమ్మ చేయి చాపండి, అమ్మ చేయి చాపండి, చేయి చాపండి, అమ్మ మీ చేయి చాపండి. యాషువ రక్తమని మరి వివేచించి తీసుకోండి. అయ్యా చేయి చాపండి, చేయి ముందు చాపండి.
అయ్యా చెయ్యి పైకి చాపండి,
మనసాక్షిని శుద్ధి చేయును మన మెస్సయ్యా రక్తము.
అయ్యా చెయ్యి పైకి చాపండి. ఈ యాషువ రక్తమని
మనసాక్షిని శుద్ధి చేయును మన మెస్సయ్యా రక్తము.
పైకి చాపండి, అయ్యా చెయ్యి యాషువ రక్తమని మరి వివేచించి ప్రార్థన పూర్వకంగా తీసుకుందాం.
మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను మన శిక్ష. యశ్వ రక్తము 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 అమూల్యమై.
ఇది యాషువ రక్తమని మరి వివేచించి ప్రార్థన పూర్వకంగా, ఏదో ద్రాక్షరసం కాదు కానీ ఇది యాషువ రక్తమని, ఈ రక్తం మనలోకి వచ్చినప్పుడు మన పరిశుద్ధపరిచిద్దని అందరు వివేచించి ప్రార్థన పూర్వకంగా తీసుకుందాం. అందరూ తీసుకుందాం, అందరూ తీసుకుందాం, అందరూ త్రాగుదాం.